అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం జస్ట్ ఈ కువైట్లో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మనం దేశం కాని దేశంలో ఇక్కడ ఉన్నాము, బ్రతుకు తెరువు కోసం వచ్చి వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ కూడా మన ఊరి కోసమో లేకుంటే మన తోటి ప్రజల కోసమో ఏదో మన సంపాదనలో కొంచెం వెచ్చించి వాళ్ళకి ఏదో ఉపయోగపడే రీతిలో పలు కార్యక్రమాలు అందరూ కూడా చేస్తున్నారు. అందరినీ కూడా మనం అప్రిషియేట్ చేయాలి. అందులో భాగంగా ఈరోజు జరిగిన సంఘటన ఏదైతే మన ఉమేరియా పార్కులో నెల నెల చీటీలు వేసుకుంటారు. అంటే చాలామంది వారి ఊరి పేరుతో కావచ్చు, లేకుంటే వాళ్ళ కులం పేరుతోనో ఏదో ఒక సంఘాలు ఏర్పడి ఆ నెల నెల ఆ చీటీలు వేసుకోవటం, ఆ చీటీ డబ్బులు ఇంకొకరికన్నా ఇవ్వటము, ఆ వచ్చిన దాన్ని మళ్ళీ కలెక్ట్ చేసుకోవటము, ఆ డబ్బులతో ఇంటికాడ ఏదన్నా సేవా కార్యక్రమాలు కావచ్చు, ఆ ఊరి కోసం కావచ్చు, లేదంటే ఎవరన్నా ఇబ్బందుల్లో ఉన్నారు, ఈ విధంగా చేసుకునే క్రమంలో ప్రతి నెల కూడా ఒక చోట చేరి ఆ లెక్కలన్నీ చూసుకునే ఇదిలో ఈరోజు ఉమేరియా పార్క్లో అక్కడ పోలీసులు వచ్చి దాదాపు 4000 నుంచి 5000 దినాలు డబ్బులు తీసుకొని అక్కడ ఎవరైతే ఆ బుక్కులు పెట్టుకొని ఆ లెక్కలు రాసుకుంటున్నారో ఆ బుక్కులతో సహా, అంటే సాక్ష్యాధారాలతో సహా వాళ్ళని పట్టుకొని వాళ్ళు తీసుకొని పోవడం జరిగింది. అంటే ఇక్కడ మనం ఏమనుకుంటాం అంటే మనం చేసిన నేరమేమి, ఇక్కడ ఏం చేశాము, ఊరి కోసం ఏదో 10 మంది చేసుకుంటున్నారు కదా అనుకున్నాం. కానీ ఈ దేశంలో ఏమిరా అంటే డబ్బులు జమ చేయటము, డబ్బులు ఏదైతే కలెక్ట్ చేసి ఈ విధంగా చేయటం అనేది చట్టరీత్యా ఇక్కడ నేరం. వాళ్ళు ఆ కోణంలోనే వాళ్ళని పట్టుకొని పోయారు. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మనం పబ్లిక్గా పోయి ఒక గార్డెన్లో కూర్చొని, ఎందుకంటే ఈ దేశంలో ఇప్పుడు మనందరం కూడా చూస్తున్నాం ఈ నెంబర్లు రాయటము, ఇదేమంటారు మట్కాలు రాయటము, దాని తర్వాత ఈ బెట్టింగ్లు ఆడటము, వీటిపైన అంతా కూడా ప్రత్యేకమైనటువంటి నిఘా.
బెట్టింగ్.
కువైట్ ముందు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ప్రతి ఒక్క అంశాన్ని కూడా చాలా క్షుణ్ణంగా వాళ్ళు పరిశీలిస్తున్నారు. కాబట్టి మనందరం కూడా మీకు తెలిసిన విషయాన్ని 10 మందికి చేరవేయండి, చాలా అలర్ట్గా ఉండండి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఏదన్నా ఒక వ్యక్తికి, ఇప్పుడు అక్కడ పట్టుకున్న వ్యక్తికి ఏదన్నా జరిగితే ఆ వ్యక్తి తాలూకు ఎంతమంది నష్టపోతారు, ఆ ఫ్యామిలీస్ కావచ్చు, వారి కుటుంబాలు కావచ్చు, లేదా ఇప్పుడు ఏదైతే ఆ డబ్బుల విషయాల్లో ఎంతమంది ఆ లెక్కల్లో ఉంటారు, ఎంతమంది తీసుకుంటారు, లేదా ఎంతమంది అతనికి ఇచ్చింటారు, ఒక్కసారిగా అతను అనేది ఇక్కడ లేకుండా వెళ్ళిపోతే ఎంత నష్టం అనేది ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఎక్కడన్నా పబ్లిక్ ప్లేసుల్లో దయ ఉంచి ఇలాంటి కార్యక్రమాలు ఏదే కానీ చేయకండి. ఎందుకంటే నేను కూడా, నా సన్నిహితులు కూడా ఉన్నారు చాలామంది కూడా, శుక్రవారం వస్తే ఈ వారం నాకు చీటీలు ఉన్నదని చెప్పి ఆ బుక్కులంతా ఎత్తుకుని పోయి మాలియా పోవటము, లేకుంటే ఉమేరియా గార్డెను, ఫర్వానియా గార్డెను, ఎక్కడో ఒక చోట పోయి కూర్చొని ఆ లెక్కలంతా చూసుకుంటారు. ఇది చట్టని రీత్యా ఇక్కడ నేరం. దయచేసి అలాంటి పనులు చేయొద్దండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పండి. లేదంటే ఒక రూమ్లో కూర్చోండి, సరదాగా మాట్లాడుకుంటే అదేదో మీరు చూసుకోండి, అంతేగాని పబ్లిక్ గార్డెన్లో పోతే, ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఇప్పుడు ఈవెన్ ఎక్కడైనా ఒకటి జరుగుతుందంటే వాళ్ళకు పోలీసు వాళ్ళే వచ్చి చేయాల్సిన పనిలే. పోతా పోతా ఒక చిన్న వీడియోనో చిన్న ఫోటోనో తీసి వాళ్ళకి పెట్టేశారంటే చాలు, వాళ్ళు వచ్చి పట్టుకొని వెళ్ళిపోతారు. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే మనం బాగుంటేనే అక్కడ మన వాళ్ళందరూ కూడా బాగుంటారనేది మా ఉద్దేశం. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం కూడా ఇంత రాత్రి అవుతున్నా కానీ అక్కడ కొంతమంది బిక్కు బిక్కుమంటూ ఆ స్టేషన్ బయట పాపము వాళ్ళు ఎంతమంది అక్కడ పడిగాపులు కాస్తున్నారు వాళ్ళని బయట తీసుకురావడానికి. అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు ఇండియాలో ఇప్పుడు రాత్రి ఎంత టైం అవుతా ఉంటుంది, నిద్రాహారాలు లేకుండా వాళ్ళందరూ ఏమైందో, బయటకు వస్తారో లేదో, వాళ్ళని ఎప్పుడు ఇలాంటి ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించుకోండి. అంటే మన వరకు రాలేదు కదా, మనకు జరగలేదు కదా అనేది మాత్రం అనుకోవద్దు. దయ ఉంచి ఇలాంటి కార్యక్రమం అంటే ఒక డబ్బుల విషయమనే కాదు, ఎలాంటిది కూడా ఇక్కడ బయట దేశాల్లో ఏదైతే చట్టరీత్యా నేరమో అలాంటి విషయాలకు ఇప్పుడు దూరంగా తప్పనిసరి 100కి 100% మనందరం కూడా దూరంగా ఉండాలి. ముందు కువైట్ వేరు, ఇప్పుడు కువైట్ వేరు. మనం ఇక్కడ ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేది మనం పాటిస్తేనే ఇక్కడ మన మనుగడ సాగుతుంది. లేదంటే ఎవరు ఎంత పెద్దవాడైనా కానీ దేశ బహిష్కరణకు గురి కావాల్సిందే. తస్మాత్ జాగ్రత్త. నాయక్ గారు, మీ సందేశం కూడా ఒకసారి.
అందరికి నమస్కారం సోదరులారా. మనం ఊరు కోసం, బాగు కోసం చీటీలు వేసుకొని ఇక్కడ మనం 10 మంది పుట్టిన ఊరు కోసం ఏదైనా చేద్దామని గ్రూపులుగా తయారయ్యి దాదాపు కువైట్లో మన తెలుగు సేవా సంఘాలు 60 ఉన్నాయి. ఇలా కార్యక్రమాలు చేసుకుంటూ ఊరు కోసం అని చేస్తున్నారు. ఇది గార్డెన్లో చేయడం తప్పు. మనం 10 మంది ఇప్పుడు వాట్సాప్ గ్రూప్ చేసుకొని లింకులు ఉన్నాయి, వామ్ది ఉంది, పెట్టుకొని డబ్బులు చేసుకోవచ్చు. డబ్బులు వసూలు చేసి రాయడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. 2017లోనే నా స్నేహితుడైనటువంటి అంజన్ కుమార్ గారు చెప్పాను, మీరు ఏదైనా పెట్టుకుంటే ఇంట్లో పెట్టుకోండి అన్నా, గార్డెన్లో పెట్టుకోవద్దని చెప్పాను. ఆ రోజు నుంచి కూడా ఇప్పుడు కంటిన్యూగా ఆయన ప్రతి నెల ఇంట్లోనే చీటీ చేస్తారు, ఇంట్లోనే తెచ్చిస్తారు వాళ్ళకి డబ్బులు. అవి ఊరు కోసం. ఈరోజు నిజంగా ఆర్కేఆర్ సేవా సమితి ఎంతో అంచెలంచెలు ఎదిగిందంటే ఆయన పట్టుదల, ఆయన కృషి. అందువల్ల మనం అందరూ జాగ్రత్తగా ఉండాలి. మరీ ముఖ్యంగా ఇప్పుడు కువైట్లో కొత్త కొత్త కానూన్లు వస్తున్నాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఏమన్నా సిగ్నల్ ఆగింది అంటేనే మనం ఫోన్ పెట్టుకుని చూసుకుంటూ ఉంటాం, అది చూడొద్దండి. ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చినాయి, ఆ ఫోన్ కూడా గమనించండి. తర్వాత బ్లూటూత్ వచ్చిన బ్లూటూత్ పెట్టుకోండి, బ్లూటూత్ పెట్టుకొని పక్కన సీట్లో పడేసి మాట్లాడుకోండి. ప్రతి ఒక్కరు సీట్ బెల్ట్ పెట్టుకోండి, పక్కన కూర్చున్న వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టుకునే విధంగా చూడండి. డ్రైవింగ్ కూడా తగు జాగ్రత్తతో భద్రంగా డ్రైవ్ చేయండి. ఏదన్నా మాట్లాడుకోవాలి, ఇది చేసుకోవాలన్నా ఇంట్లో కూర్చొని మాట్లాడుకోండి. ఎనీ టైం మీకు ఏదన్నా ఇబ్బంది కానీ ఉంటే కనుక ఇంట్లో రూముల్లోనే చూసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి నేను దయ ఉంచి కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరు అలర్ట్గా ఉండండి. ఈ మట్కాలు రాయడం కానీ ఇవి మంచిది కాదు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, మనం బాగు కోసం, మన ఫ్యామిలీ కోసం, మన కుటుంబం ఎంతో మనకు ఎదురు చూస్తుంటా ఉంటారు. ఇక్కడ మనం కువైట్ దేశంలో అలర్ట్గా ఉండాలి. వచ్చే రోజుల్లో కానూన్లు భలే బలంగా ఉన్నాయి. దాన్ని మనం కువైట్ గవర్నమెంట్ గౌరవిస్తూ మనం జాగ్రత్తగా ఉండాలి. మనం 10 మందికి చేరదీయాలి. మనకు తెలిసిన విషయం 10 మందికి చెప్పుకుంటూ వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికి మరొకసారి ధన్యవాదాలు.
మీరు కూడా ఇప్పుడు చీటీలు అంతా కూడా ఇప్పుడు ఎలా చేస్తారు, ఏం, ఎందుకంటే ఇప్పుడు నీకు ఆల్రెడీ దీనిపైన అవగాహన ఉంది కాబట్టి అది కూడా ఒకసారి మీరు షేర్ చేసుకుంటే మంచిది.
అందరికీ నమస్కారం. మేము ఈరోజు జరిగిన సంఘటన మీద ప్రత్యక్షంగా అక్కడ చూసి మన శ్రీకాంత్ గారు ఇక్కడికి వచ్చి ఈరోజు మా అందరితో ఏదైతే కువైట్లో జరుగుతున్న ఇలాంటి చీటీల మీద తెలిసి తెలియక మేము కూడా గతంలో 2010 దాకా కూడా ఒమేరా పార్క్లో మేము ఒక ఆర్కేఆర్ సేవా సమితి అని కువైట్లో స్థాపించినప్పటి నుంచి కూడా మేమందరం అక్కడికి పోయేవాళ్ళం. అక్కడ కూర్చొని బుక్కులు ఎత్తుకొని పోయి అక్కడ చూసుకుంటా ఉంటే రాను రాను ఇక్కడ ఉండే పరిస్థితులను బట్టి ఇబ్బందిగా ఉంటుందని చెప్పి తెలుసుకొని మా రూముల్లోనే మేము మా గ్రామస్తులు అందరం కలిసి కూడా మా చీటీకి సంబంధించిన విషయాలు అక్కడే కూర్చొని అందరినీ పిలిపించుకొని, ఎందుకంటే చీటీలు ఒకటి సోదరులారా అందరూ చూసేవాళ్ళు మంచి ఒక కాన్సెప్ట్తో ఈరోజు మన శ్రీకాంత్ గారు ఒక తీసుకొని వచ్చినాడు. ఈ సేవా సమితిలు ప్రతి ఒక్క పల్లెలో ప్రతి ఒక్కరు 10 మంది అయితే ఎవరైతే ఉన్నారో ఒకరిని చూసి ఒకరిని చూసి ఎంతోమంది ఇన్స్పైర్ అయ్యి ఈరోజు ఆంధ్రప్రదేశ్ నలుమూలలా ఉన్న మన కువైట్లో ఉన్నోళ్ళే, ఒక కువైటే కాదు గల్ఫ్ దేశంలో ఉన్న 6 దేశాల్లో కూడా చాలామంది వాళ్ళ వాళ్ళ ఊరును బాగుపరుచుకున్నారు. గుళ్ళు కావచ్చు, బళ్ళు కావచ్చు, శ్మశానాలు కావచ్చు, ఎవరైనా చనిపోయిన వాళ్ళు వాళ్ళ పరిస్థితిని ఆర్థిక పరిస్థితి బాగలేకుంటే చాలామంది ఇప్పుడు మన చెన్నంశెట్టిపల్లి సేవా సమితి ఉంది మన ఓబులేసి వాళ్ళు, అలాగే మన ఆర్కేఆర్ సేవా సమితి ఉంది, జనసేన ఎన్ఆర్ఐ సేవా సమితి ఉంది, కాపు సంక్షేమ సేన అని ఇలాంటి ఎన్నో సేవా సమితులు. ఇవి కాదు, ఇవి కాకుండా దాదాపు నాకు తెలిసి కువైట్లో రిజిస్టర్డ్ అయినోటి ఒక 50 దాకా ఉన్నాయి రిజిస్టర్డ్ అయినోటి. అవి కాకుండా ఇండివిజువల్గా 10 మంది 20 మంది గ్రామస్తులు పెట్టుకొని వారి ఊరు కోసము ఆ ఊర్లో 10 మంది తయారయ్యి ఆ 10 మంది వందల దినాలు వేల దినాలు తయారు చేసి ఆ ఊరి కోసం అభివృద్ధి కోసం గుడిలో ఏదైనా మంచి కార్యక్రమం చేయాలన్నా పండగలకు మొన్న మన చెన్నంశెట్టిపల్లిలో అదొక విజయోత్సవం చేసి వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చింది అమౌంట్ అంటే కొంతమంది సభ్యులు ఈ కువైట్లో ఒక 100 మందో 50 మందో తయారయ్యి ఆ ఊరి అభివృద్ధిలో భాగస్వాములు అవుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్కుల్లో పోయేసి అక్కడ మనం గుమ్మికూడి కూర్చున్నప్పుడు కొంతమంది గతంలో లేదు, గతంలో అన్నా తమ్ముల మాదిరిగా ఉన్నాం. ఇప్పుడు ఏమైపోయిందంటే వారి మీద వీళ్ళ మీద ఈర్ష్యలు రావడం, కులాలు మతాలు ఇవన్నీ రకరకాలుగా అరే వాళ్ళు ఈ గుడికి సంబంధించింది డబ్బులు రాబడుతున్నారని చెప్పి తెలిసి తెలియని కొన్ని కొన్ని చేస్తున్నారు.
ఈర్ష్య ద్వేషం.
కాబట్టి తప్పుగా అనుకోవద్దు. మీరందరూ కూడా ఇక మీదట కువైట్లో మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అన్ని సంవత్సరాలు కువైట్లో మనం మనుగడ సాధిస్తాం. మన బతుకు తెరువు కోసం మేము ప్రతిసారి చెప్తూ ఉంటాం, పొట్టకూటి కోసం మనం ఈ గల్ఫ్ దేశాలకు వచ్చాం. అయినా కానీ మనం మంచి కార్యక్రమం, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నా, కాలు ఇరిగినా, చెయ్యి ఇరిగినా, అకామ లేకుండా ఇలాంటి వాటికి అందరం కూడా చేదోడు వాదోడుగా ముందుకు తీసుకొని పోతూ మనం అందరం కూడా హెల్ప్ చేస్తున్నాం. దయచేసి ఈరోజు ఒమేరియా పార్క్లో దాదాపు కొంతమందిని పట్టుకొని పోయి దాదాపు 5-6 వేల కేడీలు, 5-6 వేల దినార్లు దాదాపు వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు.
వేల దినాలు. ఎన్ని రోజులు, ఎన్నో రోజులు కృషి అది.
అది ఎంతమంది 3 దినార్లు, 5 దినార్లు, 100 దినార్లు ఇలాంటివన్నీ కలిసి ఒక ఊరి అభివృద్ధి కోసం, ఒక ఊరికి ఒకరికి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకు మేము సాయాలు చేయాలనుకునే వీళ్ళకి తెలియదు కాబట్టి ఈరోజు ప్రత్యక్షంగా ఇప్పుడు ఇక్కడ మేము ఉండే ఏరియాకి దగ్గరలోనే వాళ్ళని అందరిని తీసుకొని అక్కడ చేసి ఆడ ఉన్నారు పోలీస్ స్టేషన్లో. మన శ్రీకాంత్ గారు కొంతమందిని చూసేసి వచ్చారు. దాని మీద మీ అందరికీ ఈ ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలని చెప్పి మేము అందరం కూర్చొని మాట్లాడుకుంటున్నాము. దయచేసి పార్కుల్లో ఇలాంటి మరొకసారి జరగకుండా జాగ్రత్త పడతారని చెప్పి తెలియజేసుకుంటూ మీరందరూ మన వాళ్ళందరికీ ఈ చూసిన వాళ్ళందరూ దీన్ని 10 మందికి తెలియజేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న ఇలాంటి ఇబ్బందులు మరి ఒకరు ఇబ్బంది పడకుండా ఉండాలని చెప్పి, ఎందుకంటే మేము అందరం కూడా ఒక్కొక్క అసోసియేషన్ నుంచి ఉండేవాళ్ళం, ఒక్కొక్క సంఘం నుంచి ఉండేవాళ్ళం. ఇక్కడ ఉండేవాళ్ళం నలుగురం కూడా, మేము ఇక్కడ ఉన్న నలుగురమే ఉన్నామంటే ఇలాంటి వాళ్ళు వందల వేల మంది ఇక్కడ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు అందరికీ.